గారు, మరి ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎంతోమంది పేదవాళ్ళకి వైద్యం చేసుకుంటున్న తర్వాత సీఎం రిలీఫ్ చెక్కులు రావడం అనేటువంటిది మనం ఇప్పటికి చాలాసార్లు ఫంక్షన్ పెట్టుకున్నాం. కానీ ఈసారి స్పెషాలిటీ ఏంటి అంటే 81 చెక్కులు ఒక్కసారే వచ్చినాయి. అది కూడా కాకుండా మన జిల్లా పరిషత్ నుంచి మనం పెట్టినటువంటి వర్క్స్కి 90 లక్షల రూపాయలు జిల్లా పరిషత్ నుంచి మన చైర్మన్ గారు హెన్రీ క్రిస్టియానా గారు మన నియోజకవర్గానికి 90 లక్షల రూపాయలు జెడ్పీ గ్రాంట్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా కాకుండా మన సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కోర్టులు బిల్డింగులు లేక చాలా ఇబ్బంది పడుతూ కోర్టు బార్ అసోసియేషన్ నుంచి అనేక మార్లు ఫండ్స్ ఉన్నాయి, కోర్టు బిల్డింగ్ సైట్ కావాలి అని చెప్పేసి మన లీగల్ సెల్ అనేక మార్లు మనకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని మరి చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకొని వెళ్తే మొన్న జరిగినటువంటి మీటింగ్లో ప్రభుత్వానికి మాకు అభ్యంతరం లేదు అని చెప్పేసి రిజల్యూషన్ కూడా ఇచ్చినందుకు మనం సత్తెనపల్లి నియోజకవర్గం తరఫున ఆమెకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే జెడ్పీ గెస్ట్ హౌస్ ఒకటి అసంపూర్తిగా ఉంది. ఆ జెడ్పీ గెస్ట్ హౌస్ కంప్లీషన్ కోసం కూడా అడుగుతా ఉన్నాం. దానికి ముందు మెయిన్ ప్రధానమైనటువంటి రోడ్డు ఉంది కాబట్టి షాపింగ్ కాంప్లెక్స్ కూడా జిల్లా పరిషత్ నుంచి కట్టొచ్చు, ఆదాయం కూడా జిల్లా పరిషత్కు వస్తుంది. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ చైర్పర్సన్ గారు ఆలోచించాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే అది మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి కమర్షియల్ కాంప్లెక్స్ కింద అవుతుంది. షాపులు కడితే ఆదాయం జడ్పీకి ఆదాయం కూడా వస్తుంది కాబట్టి అది ఊరికినే ఉంది. దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళతో మరి చూస్తూ మన ప్రాంతంలో ఉన్నటువంటి రాజధాని అమరావతిని కానీ, పోలవరం కానీ, అలాగే మన గోదావరి పెన్న అనుసంధానం స్కీమ్ కానీ, అలాగే పేరేచర్ల కొండమోడు రోడ్డు అయితే పని ఆల్రెడీ మొదలుపెట్టినటువంటి విషయం, అలాగే మన సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయ్యి టెండర్ ప్రాసెస్లో ఉంది. దానికి కావాల్సినటువంటి రెవెన్యూ రిజల్యూషన్స్, మున్సిపల్ రిజల్యూషన్స్ కూడా ఇచ్చేస్తున్నాం. ఏదైతే ఎన్నికల్లో మనం ప్రధానమైనటువంటి హామీలు రెండు ఇచ్చాం, పేరేచర్ల కొండమోడు రోడ్డు ఒకటి కానీ, సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, ఈ రెండు కూడా మన ఎంపీ గారి సహకారంతో ఈ రెండు మొదటి సంవత్సరంలోనే మనం పనులు మొదలు పెట్టుకునేటువంటి పరిస్థితికి మనం వచ్చాం. అలాగే మన నియోజకవర్గంలో జడ్పీ నుంచి కానీ